తరగతి పదవ తరగతి ప్రశ్నాపత్రం వెయిటేజీలో మార్పులు, పరాక్ విధానంలో ప్రశ్నాపత్రం రూపకల్పన.
సారీ అక్క.
పదవ తరగతి ప్రశ్నాపత్రాల్లో ప్రభుత్వ పరీక్షల విభాగం మార్పులు చేసింది. ఇప్పటి వరకు అకాడమిక్ ప్రమాణాల ప్రకారం ప్రశ్నలు ఇస్తూ ఉండగా ఇప్పుడు ఆరు లక్ష్యాలతో పరాక్ విధానంలో ప్రశ్నలు ఇవ్వనున్నారు.
యాక్టివ్ చేస్తుంది తగలేక.
ఈ మేరకు కొత్త ప్రశ్నాపత్రం బ్లూ ప్రింట్ను పరీక్షల విభాగం విడుదల చేసింది.
మళ్ళీ ఎక్కడికే? బాధ.
నూతన విద్యా విధానం ప్రకారం సమగ్ర అభివృద్ధి కోసం జ్ఞానం, పనితీరు అంచనా, సమీక్ష, విశ్లేషణ ఆధారంగా ఈ ప్రశ్నాపత్రం రూపొందించారు. భాషేతర సబ్జెక్టులో నాలెడ్జ్కి ఇరవై శాతం, అవగాహనకు ఇరవై శాతం, అన్వయానికి అంటే అప్లికేషన్కి ఇరవై శాతం, విశ్లేషణకు పదిహేను శాతం, మూల్యాంకనానికి పది శాతం, సృజనాత్మక పది శాతం చొప్పున వెయిటేజీ ఇచ్చారు.
ఆ టీ పని కూడా చెప్తాను ఇలా.
ప్రశ్నాపత్రాల డిజైన్లో ఎలాంటి మార్పు చేయలేదు.
ఇలాగా
గతంలో లాగే ఒక్క మార్కు ప్రశ్నలు పన్నెండు, రెండు మార్కుల ప్రశ్నలు ఎనిమిది, నాలుగు మార్కుల ప్రశ్నలు ఎనిమిది, ఎనిమిది మార్కుల ప్రశ్నలు ఐదు ఇస్తారు.
రా రా రా.
భాషా సబ్జెక్టులకు వచ్చేసరికి అవగాహన, ప్రతిస్పందన ఇరవై నాలుగు శాతం, వ్యక్తీకరణ, సృజనాత్మకత నలభై నాలుగు శాతం, భాషాంశాలకు ముప్పై రెండు శాతం వెయిటేజ్ ఇస్తారు. ఎనిమిది మార్కులు వ్యాసరూప ప్రశ్నలు ఏడు, నాలుగు మార్కులు లఘు ప్రశ్నలు మూడు, రెండు మార్కుల చిన్న ప్రశ్నలు ఏమో తొమ్మిది, ఒక మార్కు లక్ష్యాత్మక ప్రశ్నలు పద్నాలుగు ఉంటాయి.
కదా.
ఆరు నుంచి తొమ్మిది తరగతులకు సంబంధించి ప్రశ్నాపత్రాల డిజైన్లో మార్పులు చేశారు. ఎనభై మార్కులకు రాత పరీక్ష, ఇరవై మార్కులకు అంతర్గత పరీక్షలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేశారు. సో ఈ విధంగా మొత్తంగా పదవ తరగతి సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, అదేవిధంగా పదవ తరగతికి సంబంధించి ప్రశ్నాపత్రాది వెయిటేజీలో మార్పులు అయితే చేయడం జరిగిందనమాట ఏపీలోని.
జాకెట్ ముక్కలు వస్తున్నాయో
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
తిరగలేదు.